మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో హరిద్వారులో గంగా నది ఒడ్డున పితృదేవతలకు చేసేటువంటి తర్పణ విధి. మన పుణ్యనదుల్లోనూ హరిద్వార్లో ఉన్నటువంటి గంగా నది కూడా చాలా విశేషమైనది. సప్త ముఖ్యమైన నదులు, మోక్షాన్ని ఇచ్చేటువంటి సప్త నదుల్లో ఒక నది గంగా నది. కాశీలో ఉత్తరవాహినిగా ఉండేటువంటి నది ఇక్కడ హరిద్వార్లో దక్షిణ వాహినిగా ఉంటుంది. అసలు ఏ పుణ్యనది దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా ఆ పుణ్యనదిలో స్నానం చేసి అక్కడ పితృదేవతల్ని స్మరించుకోవడం, మన గోత్రకుల్ని గోత్రాన్ని గోత్రంలో ఉండేటువంటి ఋషుల్ని స్మరించుకోవడం చాలా విశేషమైనటువంటి పద్ధతి. మన ధర్మంలో మన పితృదేవతలకి మాతృదేవతలకి విశేషమైనటువంటి తర్పణ విధి అని చెప్పేసి ఒకటి ఉంటుంది. నాకు చాలా అదృష్టం ఏమిటంటే ఆ గంగా నదికి వెళ్ళినప్పుడు, హరిద్వార్లో గంగా నదికి వెళ్ళినప్పుడు, అంటే అప్పటికప్పుడు అనుకోకుండా మేము ఏర్పాటు చేసుకున్నాం. అంచేత నా రంగు వస్త్రం కట్టుకోవాల్సి వచ్చింది. మెడలో ఉన్నటువంటి లాకెట్ కూడా తీయలేనటువంటి సందర్భం అయినప్పటికీ కూడా మనకి శ్రద్ధతో చేసిందే శ్రాద్ధం అన్నారు కాబట్టి శ్రాద్ధం అనగా పితృదేవతలకి తర్పణ విధానం కూడా అని కూడా అనొచ్చు. కనుక శ్రద్ధ అనేది ముఖ్యం కాబట్టి గంగా నదిలో స్నానం చేసి అక్కడే సత్యకాలంలో తర్పణ విధానాన్ని చేసుకోవడం జరిగింది. ఆ పితృదేవతలకి అంటే మా నాన్నగారికి, తాతగారికి, ముత్తాతగారికి, మా తల్లిగారికి, నానమ్మ గారికి, ముత్తమ్మ గారికి, అలాగే మా మాతృవంశం, పితృవంశం అందరికీ అందరికీ తర్పణ వదిలిపెట్టుకుంటూ, అలాగే తెలుసున్నటువంటి వాళ్ళందరికీ కూడా, గతించిన వాళ్ళందరికీ తెలుసున్న తెలిసి గతించిన వాళ్ళందరికీ కూడా తర్పణాలు వదిలిపెట్టి, అలాగే ఆది శంకరాచార్యులు కూడా తర్పణ వదిలిపెట్టి ఆ రకంగా చేస్తున్న ప్రక్రియని మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. అంటే చాలామంది అనుకోవచ్చు మీరు చేసే ప్రతిని వీడియో చూపించాలా అని. అంటే చాలామందికి తెలియక పుణ్యక్షేత్రాల్లో స్నానం చేసి వచ్చేస్తే సరిపోతుంది, మునిగేస్తే సరిపోతుంది అనుకుంటారు. మనం మునగడం అంటే మనకి ఈ జన్మ ఎలా వచ్చింది, మన మాతృదేవతలు పితృదేవతలు ఒక వంశంలో పుట్టడం, మనకి జన్మ రావడం వల్ల మనం ఇటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి వాళ్ళ స్నానం చేస్తున్నా, తర్పణ విధి చేస్తున్నా, విశేషమైనటువంటి దర్శనాలు చేసుకుంటున్నా, మన వంశం నిలబడాలన్నా, మన వంశంలో జన్మించాం కాబట్టి ఆ వంశం నిలబడాలంటే ఆ వంశానికి కారణమైనటువంటి పెద్దవాళ్ళందరికీ కూడా తెలతర్పణ విధానాన్ని జరిపించడం, పితృదేవతను స్మరించుకోవడం, గోత్ర గోత్రంలో ఉండే ఋషుని స్మరించుకోవడం మనకి విధాయకం, మన సనాతన ధర్మంలో చెప్పబడింది. ఆ రకంగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఈ యొక్క హరిద్వారలో పుణ్యతీర్థాలను కూడా వదలడం జరిగింది.